అందుకోసం సారు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు కనుక వదిలేశాం. ఆ తర్వాత చేస్తున్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. అలా సేవలు అందించిన భాగ్యం మేడం గారు కూడా వస్తున్నారు అనుకుంటున్నా. నాగరా- నాగరాజ్ నాయక్, నారాయణపేట డాక్టర్, స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం. సార్ నమస్తే.
వెనక్కి రండి ఆనంద్, ఆనంద్ కొద్ది వెనక్కి రా.
ఇద్దరున్నారు, ఇద్దరు రాలే. ఈ పాల్వాల్పల్లి చంద్రశేఖర్ గారు పేరు. Thank you. మీ మీరు ఇంతింత కాకుండా ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం. మీరు ఇంతసేపు చెప్పినందుకు ఆ, టైమును సేవ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు ఆ, చంద్రశేఖర్ గారు, పోలవాళ్ళపల్లి చంద్రశేఖర్ గారు నిర్వహించి ఈ పాఠశాల రాగా అన్నగారికి కూడా స్వాగతం. రాజకీయ నాయకులాగా ఎత్తుకోప.
నా ఇట్లే చూడండి అందరూ.